ఇది ఒకప్పటి విషయం. ధరణి కింద కాస్త జలం ఉండేది. అలాగే ధరణిపైన ఒక వృక్షం ఉండేది. దానిపై ఒక ఆకుంది. అది ఆకాశాన్ని తాకుతుంది. ఎప్పుడు ఏ వ్యక్తి వచ్చినా ఆ ఆకునే చూసి కేవలం దాన్ని మెచ్చుకుంటారు. అందుకే ఒక సామెత ఉండేది, అహంకారం నెత్తికెక్కితే కళ్ళున్నా గుడ్డివారవుతారని. అంటే అర్థం, ప్రతినిధి కేవలం ఆ ఆకుని మాత్రమే చూస్తారు, పొగడ్తలన్నీ దానికే దక్కుతాయి. కానీ నిజానికి నిశ్శబ్దంగా ఆ జలం ధరణి కింద నిస్వార్థంగా దాని పని చేసుకుంటూ ఉంటుంది. ఆ వృక్షానికి శక్తినిస్తూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత ఆ చెట్టుకి అహంకారం వచ్చింది. అప్పుడది ఈ జలానికి అస్తిత్వం నేనే అనుకుంటుంది. నేనున్నాను కాబట్టే ఈ జలానికి గుర్తింపు అని అనుకుంటుంది. కానీ కొద్ది రోజుల తర్వాత అలా ఆ వృక్షం ఆ జలాన్ని స్వీకరించడం మానేస్తుంది. అప్పుడు అన్నింటికన్నా ముందు మరణించేది ఆ ఆకే. ఏ ఆకైతే ఆకాశాన్ని తాకుతుందో అది రాలిపోయి కింద పడిపోతుంది. ఇక అటువైపుగా నడుస్తూ వెళ్తున్న ప్రతి వ్యక్తి దాన్ని చూసి ఇక ఎప్పుడు దాన్ని మెచ్చుకోడు. కాబట్టి జీవితంలో ఎప్పుడూ అహంకారాన్ని తెచ్చుకోవద్దు. ప్రత్యేకంగా ఎవరి కారణంగా అయితే మీకు విజయం చేకూరిందో వాళ్లపై ఎప్పటికీ చూపించకండి. వారే మీ జీవితానికి ఆధారమై ఉంటారు. ఎప్పటికీ వారికి రుణపడి ఉండండి. వారితో ఎప్పటికీ సంబంధాలు నిలుపుకోండి. వారికి సహాయం చేయండి. అలాగే నాతో ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.